Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో నవరాత్రులు అయితే స్టార్ట్ అయ్యావు కదా. ఈరోజు అయితే నవరాత్రి రెండవ రోజు, అంటే గాయత్రి మాత అమ్మవారిని అలంకరిస్తారనమాట. సో ఇంక పొద్దు పొద్దున్నే పూజ బ్యాగ్ పట్టుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే అమ్మవారి దర్శనానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. సో తను తొందరగా వస్తే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామనేసి. సో తనైతే వచ్చేసారు. ఇంకా మేము స్టార్ట్ అవుతున్నాము. ఇంకా మా ఊర్లో వచ్చేసి పొద్దు పొద్దున్న ఏదైనా పూజ సామాగ్రి కావాలన్నా, ఫ్రూట్స్, తమలపాకులు ఏవి కావాలన్నా సరే ఫస్ట్ వీళ్ళు షాప్ అయితే తీస్తారు. సో వీళ్ళు ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చి షాప్ అయితే తీస్తారు. మనకి ఏవి కావాలన్నా ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఇంకా అక్కడ కొబ్బరికాయ కొన్నాక ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే అమ్మవారిని దర్శించుకుంటున్నాను. సో ఇక్కడైతే దీపం వెలిగించాను. ఇంకా ఈ ప్రసాదాన్ని మా చెల్లి అయితే ఈరోజు నైవేద్యంగా పెట్టింది, పులిహోర. సో ప్రసాదాలు అవి అయితే బాగానే చేస్తుంది. ఇంకా అమ్మవారికి అలంకరణ కూడా డైలీ మా చెల్లె చేస్తుంది. ఏ రోజు ఏ అవతారమో అనేది మా చెల్లి ముందుగా తెలుసుకొని ఇంకా అమ్మవారిని అయితే ఇలా రెడీ చేస్తుంది అనమాట. సో ఈరోజు గాయత్రి మాత అలంకరణ అయితే చేసింది. నిన్న వచ్చేసి బాల త్రిపుర సుందరి దేవి అలంకరణ అయితే చేసింది. సో ఈ వీడియో వచ్చేసి నిన్న తీసింది అనమాట. సో ఈ రోజు వచ్చేసి అన్నపూర్ణ దేవిగా కూడా అలంకరణ చేసింది. నేను ఈ రోజు అయితే వీడియో తీయలేదు. సో మా పూజ అంతా అయిపోయింది ఇంకా. సో మా ఫ్రెండ్ కూడా వచ్చింది ఇంకా పూజ చేయటానికి. సో ఇద్దరం అలా సరదాగా కాసేపు కలిసి మాట్లాడుకొని కుంకుమ పూజ అయితే చేద్దామని అనుకుంటున్నాము. సో ప్రతి ఇయర్ కూడా ఈ అమ్మవారి దగ్గర మార్నింగ్ కుంకుమ పూజలు అయితే అవుతాయి. అలాగే వీధిలో ఉండే వాళ్ళు ఎవరైనా అమ్మవారి దర్శనానికి వస్తే కుంకుమ పూజ మేము చేసేటప్పుడు మధ్యలో యాడ్ అవుతూ ఉంటారనమాట. సో ఇక్కడ వచ్చేసి మా చెల్లి అయితే బ్రౌనీ తీసుకొని మేడపైకి అయితే వెళ్ళింది. సో మా చెల్లికి ఆ బ్రౌనీ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అది చిన్నగా ఉండేటప్పుడు అయితే ఇంటికి తీసుకొని వచ్చింది. ఇప్పుడు దాన్ని అంత పెద్దగా చేసింది. దానికైతే ఫుడ్ బాగానే తీసుకుంటుంది అనమాట. సో ఇంకా అందరూ వచ్చేసరి ఇంకా కుంకుమ పూజ అయితే రెడీ చేస్తున్నాం ఇక్కడ. సో ఇక్కడ పూజ స్టార్ట్ చేస్తామనేసరికి ఎవరో ఒకరు అమ్మవారి దర్శనానికి వచ్చి మేము కూడా వస్తాము ఉండండి అని చెప్తున్నారనమాట. సో వాళ్ళ కోసం అలా వెయిట్ చేస్తున్నాము. సో వీళ్ళందరూ ఇప్పుడు పూజకు వచ్చే వాళ్ళేని. సో మేమైతే ముందుగా వచ్చాం కాబట్టి కాసేపు వాళ్ళు వస్తారని అలా కూర్చుంటున్నాము. ఇక్కడైతే మా అమ్మ వాళ్ళ పక్కింట్లో అయితే పెరట్లో చాలా పెద్ద బొప్పాయి చెట్టు అయ్యింది. సో చూసారు కదా, నేను దాన్ని కూడా వీడియో తీయాలనిపించి అలా వీడియో తీసాను. చెట్టు నిండా చాలా కాయలు అయితే ఉన్నాయి. సో అది హైబ్రిడ్ నాటుతో తెలీదు, బట్ కాయలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. చాలా పెద్ద చెట్టు కూడా అయ్యింది. ఇంకా లేట్ చేయకుండా అందరూ వచ్చేసారని ప్లేట్లో తమలపాకు పెట్టి గణేశుడిని కూడా కలిపి పెట్టాము పసుపుతో. ఇంకా ఒక దానికి కొంచెం బెల్లం ముక్క కూడా నైవేద్యంగా పెట్టి ఇంకా అందరం అయితే కూర్చుంటున్నాం ఇంకా కుంకుమ పూజకి. ముందుగా గణేశుడిని పూజ చేశాక ఇంకా తమలపాకు పైన అష్టోత్తరాలు చదువుకుంటూ, ఈరోజు గాయత్రి మాత అవతారం కాబట్టి గాయత్రి మాత అష్టోత్తరాలు చదువుకుంటూ ప్రతి ఒక్కరం కూడా కుంకుమ అర్చన అయితే చేసుకుంటున్నాము. సో పూజ అంతా అయిపోయింది కదా, ఇంకా లాస్ట్కి వచ్చేసి ఆ కుంకుమని అందరం పెట్టుకుంటున్నాం ఇలా బొట్లు అయితే.
సో చాలా సరదాగా చక్కగా పూజలు అయితే అందరం చేసుకున్నాము. సో ఫ్రెండ్స్, ఇంకా నా వీడియోస్ ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సో అలాగే కామెంట్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి ఉదయానికి అభిషేకాలు జరుగుతాయి కదా, సో ఫ్రూట్స్ అభిషేకాలు పంచామృతంతో చేస్తారు. సో అదైతే తీర్థంగా తీసుకుంటారు, బట్ నేనైతే ఒక గ్లాస్తోనే తీసుకొని తాగుతున్నాను, ఇక్కడ ఎక్కువగానే ఉందనేసి. ఇంకా మా పూజ అయ్యేలోగైతే మా అమ్మ అయితే స్వీట్ కార్న్ బాయిల్ చేసింది. సో అవైతే తింటున్నాం ఇక్కడ. సో అప్పుడే బాయిల్ చేసి తీసింది కదా, చాలా వేడిగా ఉన్నాయి అనమాట. సో నేను ఇక్కడ ఏ స్వీట్ కార్న్ తీసాను అదే మా చెల్లికి కావాలంటుంది. సో అందుకోసమే నేనైతే ఇవ్వలేదు తనకి. సో అక్క చెల్లెళ్ళు అంటే ఇలాంటివన్నీ కామనే కదా. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ మీ అందరికి కూడా హాయ్ చెప్పింది. సో అక్కడ పూజ అయినాక ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసాను. సో మా హస్బెండ్ వచ్చేసి కూరగాయలు అయితే తీసుకొని వచ్చారు. సో ఏమేమి తీసుకొచ్చారు అనేసి ఇలా ఒక్కొక్కటి తీసాను. సో ఇందులో అయితే నాకు నచ్చదు కూడా ఒకటి తీసుకొచ్చారు. అదేంటంటే ఇక్కడ ఒక సారికంద దుంప అనేది ఉంటుంది కదా, మీకు కనిపించే ఉంటుంది కవర్లో. సో ఆ దుంపనైతే తీసుకొని వచ్చారు. అది వండాలంటే నాకు ఎందుకు కానీ చాలా కష్టంగా ఉంటుంది అనమాట ఆ సారికందను వండాలంటే. మిగతా ఏ కూరలైనా వండేస్తాను, బట్ ఆ సారికంద దుంపనైతే నాకు వండడానికి చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే దురద అనేది వస్తుంది అది తొక్క తీసేటప్పుడు. సో అది బాయిల్ చేసి ఫ్రై చేయాలి. ఇంకా ఈవినింగ్ అయ్యింది, మళ్ళీ పూజ బ్యాగ్ పట్టుకొని మా కాలనీలో ఉండే గుడికి అయితే వెళ్తున్నాం. సో మా ఫ్రెండ్స్ అయితే నాకు పిలటానికి వచ్చారు. సో వాళ్ళైతే బయట ఉన్నారు, నేనైతే ఇప్పుడు బయలుదేరుతున్నాను అనమాట ఇంటి నుంచి. సో ఈ లాగ్ మొత్తం కూడా నవరాత్రి పూజలో మీరు చూస్తారనమాట.
సో ఫ్రెండ్స్, మేమైతే వెళ్తున్నాం ఇప్పుడు గుడికి. ఆల్రెడీ సగం దూరంకి అయితే వచ్చేసాం. తనైతే నా ఫ్రెండ్, మీకు వీడియోలో చాలా వీడియోలో చూపించాను కదా. సో ఇప్పుడు ఆల్మోస్ట్ గుడి దగ్గరలోకి అయితే వచ్చేసాం.
సో మేమైతే గుడి దగ్గరలోకి వచ్చేసాం. ఈ గుడి వచ్చేసి అయ్యప్ప స్వామి గుడి, అలాగే బాబా గుడి కూడాను. అంటే పెద్దగా కట్టారు, అన్ని దేవుళ్ళు ఇందులో ఉంటాయి అన్నమాట. శివాలయం ప్రతిదీ కూడా ఇందులో ఉంటుంది. సో అమ్మవార్లు కూడా పెట్టారు. ఇప్పుడైతే అమ్మవారి దగ్గర కుంకుమ పూజలు అయితే జరుగుతాయి. సో అందుకోసమే ఇంకా వచ్చాము. ఇంకా చాలామంది దీపాలు వెలిగించి వెళ్ళిపోతున్నారు, కుంకుమ పూజకి లేట్ అవుద్ది అనేసి ఉండకుండా దీపం అయితే వెలిగించి వెళ్ళిపోతున్నారు.
ఇంక లైట్లు ఆన్ చేయలేదు కావాలా.
నేనైతే ఫస్ట్ శివాలయం దగ్గరికి అయితే వచ్చాను.
బాగున్నాను.
సో ఫస్ట్ శివయ్య దగ్గర దీపం వెలిగించాక తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించుకుంటాను.
సో శివ దగ్గర అయితే పూజ అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి చిన్న అమ్మవారు పెట్టారు, శ్రీ మంగళ గౌరీదేవి అమ్మవారు అనమాట. సో శివయ్య పక్కనే ఉంటుంది. ఇప్పుడైతే ఈ అమ్మవారి దగ్గర కూడా దీపాన్ని వెలిగించుకొని ఇంకా కుంకుమ పూజ అయిన దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్తాను. సో ఇక్కడ వచ్చేసి పసుపుతో కొద్దిగా వాటర్ వేసాలికి దానిపైన ముగ్గు పెట్టేసి ఇంకా ఆకు అయితే దాని మీద పెడతారు. దానిపైన వచ్చేసి పన్నెండు తమలపాకులాట పెడతారంట. సో నేను ఇది సెకండ్ డే కదా రావడం, సో ఫస్ట్ డే అయితే నేను రాలేదు. సో సెకండ్ డే అయితే మా ఫ్రెండ్తో అయితే నేను వచ్చాను. ఈరోజు అయితే తను నాకు చెప్తుంది అనమాట ఎలా చేయాలి ఏంటి అని తను చెప్తుంటే సో నేను అక్కడ చేస్తున్నాను. నేను అసలు అనుకోలేదు ఈవినింగ్ ఇలా కుంకుమ పూజకు వస్తాననేసి. సో ఎందుకంటే మార్నింగ్ అక్కడ ఎలానా కుంకుమ పూజ చేస్తున్నాం కదా, ఇంకా ఈవినింగ్ ఎందుకు రావాలనేసి నేను నిన్న ఫస్ట్ డే అయితే రాలేదు. బట్ ఈరోజు ఫ్రైడే కదా, ఈరోజు కుంకుమ పూజ చేస్తే బాగుంటుంది గుడిలో అనేసి సో మా ఫ్రెండ్ వచ్చేసరికి తనతో పాటు నేను అలా వచ్చేసాను అనమాట. ఇంకా కుంకుమ పూజకి కావాల్సిన సామాగ్రి కూడా నేను కొనుక్కోవలేదు. ఎందుకనంటే ఇది గుడిలో చేస్తున్నారు కాబట్టి పంతులు బాబు మనకి కొన్ని సామాగ్రి అనేది ఇస్తారు కదా, సో అవైతే నాకు తెలియదు అనమాట. ఇంకా ఈవినింగ్ మా ఫ్రెండ్తో నేను పూజ సామాగ్రి ఏమి కొనుక్కోలేదు కదా, ఏమేమి ఉండాలని అడిగితే నువ్వేం తీసుకురాకు, తమలపాకులు ఒకటి కొనుక్కొని పసుపు కుంకుమ అగరబత్తులు ఫ్రూట్స్ అవి తీసుకొనిరా, మిగతా పసుపు కొమ్మలు అవి ఉండాలి, బట్ నేను అవి తీసుకొస్తానని చెప్పింది. సో నేను అనుకోకుండా వచ్చాను కాబట్టి పూజ సామాగ్రి ఏమీ నేను తీసుకురాలేదనమాట. మా ఫ్రెండే నాకు ఈరోజు అయితే హెల్ప్ చేసింది. సో తన దయ వల్ల ఈరోజు అయితే కుంకుమ పూజ మంచిగా చేసుకోగలిగాను. ఇంకా ఇక్కడ వచ్చేసి సత్యనారాయణ స్వామి పూజ ఏదైనా అయినట్టుగా ఉంది. ఇంకా పంతులు బాబు కూడా ఇంకా రాలేదనమాట గుడికి. సో మేము అందరం ఇలా కూర్చొని వెయిట్ చేస్తున్నాం పంతులు బాబు కోసం. సో అతను వచ్చేసరికి ఇలా అన్ని రెడీ చేసి ఉంచుకోవాలంట. సో ఇక్కడ వచ్చేసి గణేశుడిని కూడా కలుపుతున్నారు. అలాగే మనం తెచ్చిన పళ్ళు అవి కూడా ఒక ప్లేట్లో వేసి అగరబత్తులు కూడా ఒక దగ్గర ఉంచేసి అతను వచ్చేసరికి అన్ని రెడీగా ఉంచితే అతను వచ్చి మనకు పూజ అయితే చేస్తారు. సో అందరూ కూడా ఇలా ఆకు పైన తమలపాకులు వేసి రెడీగా ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ చూశారు కదా అమ్మవారు.
సో అమ్మవారు చాలా బాగున్నారు కదా. సో సరస్వతీదేవి అమ్మవారు అనమాట. రోజుకు అవతారంగా పూజ చేస్తారు ఈ అమ్మవారికి అయితే. ఇప్పుడు ఈ నవరాత్రి తొమ్మిది రోజులు కూడా కుంకుమ పూజలు అయితే ఇక్కడ జరుగుతాయంట. సో చాలా మంది వచ్చారు, మీరు చూసినట్లయితే ఇంకా వస్తూనే ఉన్నారు. సో అలా ఆసనం వేసి కూర్చున్నారు అందరు, ఇంకా రెడీగా ఉన్నారు పంతులయ్య వచ్చేసరికి. సో ఇక్కడ చాలా మంది చిన్నపిల్లలు కూడా వచ్చారు, వాళ్ళకైతే ఒకసారి అడుగుదాం.
వచ్చావు కుంకుమ పూజకి చదువు బాగా రావాలనా? చదువు బాగా రావాలనా? ఎన్నో క్లాసు? ఫిఫ్తా? నువ్వు ఇంటర్ సెకండ్ ఇయరా?
సో ఆ పిల్లలకి అడిగితే చదువు బాగా రావాలనేసి ఇలా సరస్వతి దేవి అమ్మవారి దగ్గరికి రోజు కుంకుమ పూజకైతే వస్తున్నారంట. సో ఇక్కడైతే మేము ఇంకా ఆకులు వేసి రెడీగా ఉన్నాం. ఇంకా అయ్యగారు కూడా వచ్చేసారు. ఈ అయ్యగారు వచ్చేసి పూజలు అయితే చాలా చాలా బాగా చేస్తారు, బట్ చాలా లేట్ అవుతుంది అనమాట.
చేతిలో క్లీన్ చేసుకోండి అమ్మా, తీసుకోండి అందరూ కూడా.
సో ఎక్కువ మంత్రాలు అయితే చదువుతారనమాట.
ప్రాణనాథ కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. విష్ణు త్రివిక్రమ శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ నారసింహ
ముందుగా అయితే గణేశుడిని పూజ చేయించారు. రెండు తమలపాకుల మీద రెండు పసుపు ముద్దలు కలిపాం కదా, ఒకటి అమ్మవారిగా భావించాలి, ఇంకోటి గణేశుడిగా భావించాలి. సో అమ్మవారిగా ఉండేదానికి ఇప్పుడు మేమైతే కుంకుమ అర్చన అయితే చేసుకుంటున్నాము.
పంచహోదరం సందం పంచహోదర్యాగచ్చతే పరోక్షేణ పరోక్షప్రియాయ వహి దేవాః.
అయితే వచ్చేసాను. నా ముఖం చూసారా ఎలా ఉందో, మొత్తం బొట్లు పెట్టుకున్నాం అనమాట. సో పూజ అయినాక అందరం బొట్లు పెట్టుకుంటాం కదా, అలాగే నాకు కూడా బొట్లు పెట్టారు. బట్ నాకు నుదురంతా కూడా రాస్తారండి. నాకు అందరం బొట్లు పెట్టుకుంటాం కదా, బట్ ఏంటంటే నాకు ఇక్కడ పెట్టింది కాకుండా ఇక్కడ కూడా పెట్టేశారు, మొత్తం పెట్టేశారనమాట. సో పెద్ద దేవుడమ్మలా కనిపిస్తున్నాను కదా. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈవేళ వీడియో. ఉదయం నుంచి కూడా పూజలు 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 పెట్టాను మీకు. సో ఇంతేనండి ఈవేళ లాగ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.